crispy గా multy grains మెత్తగా దోశ చేయాలంటే మనం ముందుగా వీటికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. crispy గా అయినా వేసుకోవచ్చు, మెత్తగా అయినా వేసుకోవచ్చు, అలాగే ఊతప్పంలో అయినా కూడా వేసుకోవచ్చు. ఇన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు. చూడండి, ఇలాగా తీయడానికి కూడా, దోశ తీయడానికి కూడా ఈజీగా వస్తుంది. ఒకవేళ రాకుండా ఉంటే కొద్దిగా ఆనియన్ అప్లై చేసినామంటే ఈజీగా వస్తుంది. అండ్ ఇలాగా మెత్తగా అయినా చేసుకోవచ్చు, crispy గా అయినా చేసుకోవచ్చు. వీటికి కావాల్సిన పదార్థాలు ముందుగా ఒక హాఫ్ కప్పు జొన్నలు, అలాగే హాఫ్ కప్పు రాగులు, అలాగే హాఫ్ కప్పు కొర్రలు, హాఫ్ కప్పు పెసలు, మినపప్పు ఒక స్పూను, మెంతులు ఒక స్పూను, శనగలు వేసి మొత్తం అంతా ఒక 7 గంటలు నానబెట్టాలి. 7 గంటలు నానబెట్టిన తర్వాత చూడండి, ఇలా మొత్తం అంతా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకొని మనం ఉదయాన్నే వరకు అలాగే ఉంచుకోవాలి. ఉదయం చూపిస్తాను చూడండి, ఇలాగా ఉంది. ఇప్పుడు మనకు కావాల్సినంత పిండి తీసుకొని అందులోకి ఉప్పు వేసుకొని, వంట సోడా కొద్దిగా వేసుకొని, అవసరమైతే వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు దోశ వేయడమే. ప్యాన్ పెట్టుకొని అందులోకి మనము ఫస్ట్ ఆయిల్ అప్లై చేసేసుకొని ఇప్పుడు దోశలాగా నువ్వు ఎలాగ పెద్దగా అయినా వేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజులో వేసుకుంటున్నాను. ఇలాగ వేసుకొని నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదా ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఆయిలే వేసుకుంటున్నాను. ఆయిలే వేసుకొని ఇలాగ బాగా కాల్చుకొని ఈజీగా రెండు వైపులా కాల్చుకోవచ్చు. మనం దోశ తీయడానికి చూడండి, సింపుల్గా అసలు తీస్తేనే ఇలా తీస్తేనే వచ్చేస్తుంది, ఈజీగా ఉంటుంది. ఇలాగ మనము ఇలా ఎన్ని రకాలుగా crispy గా అయినా చేసుకోవచ్చు. ఇంకా crispy గా కావాలంటే ఇంకా కాల్చుకోవాలి. అంతే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్.